అందరికీ నమస్కారం. చాలా మంది పెళ్ళైన ఆడవాళ్ళు white discharge ఎక్కువగా అవుతుంది, దీనివల్ల మాకు అప్పుడప్పుడు పొత్తి కడుపులో నొప్పి వస్తుంది, ఆ నడు నొప్పి కూడా వస్తుంది అని చెప్తూ ఉంటారు. దీని గురించి వివరంగా తెలుసుకోవడానికి ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ వందన గారు, గైనకాలజిస్ట్, Janani Hospital, Narsipatnam. నమస్తే మేడం.
నమస్తే అండి, నేను మీ doctor Vandana, gynaecologist, Janani Hospital, Narsipatnam.
Madam, ఈ white discharge ఎక్కువగా పెళ్ళైన ఆడవాళ్ళలో ఎక్కువగా వస్తూ ఉంటారు కదా, సో వీళ్ళు ఎక్కువ పెయిన్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
So
సో అసలు ఇది నార్మలేనా? అంటే ఇలా white discharge ఎక్కువగా అవ్వడం అనేది అసలు నార్మలేనా?
వైట్ డిశ్చార్జ్లో నార్మల్ ఉంటాయి, అబ్నార్మల్ ఉంటుందండి. నార్మల్ discharge యూజువల్గా క్లియర్ discharge ఉంటుంది. అండ్ మీరు అన్నట్టు పెయిన్ సిమ్టమ్స్ కానీ లేకపోతే కొంత అదర్ సిమ్టమ్స్ అన్నీ ఏవి అన్నీ ఉండవు. సో అన్నోటీస్డ్గా వెళ్తుంది. అండ్ పీరియడ్స్ రావడానికి ముందు కానీ, పీరియడ్స్ అయిపోయిన తర్వాత కానీ, లేదంటే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో టైంలో, ఓవ్యులేషన్ టైంలో కానీ ఈ నార్మల్ ఫిజియలాజికల్ discharge అన్నది అందరిలోనే ఉంటుంది. కొంతమందిలో కొంచెం ఎక్కువగా ఉంటుంది, కొంతమందిలో కొంత తక్కువగా ఉంటుంది.
ఓకే, అంటే white discharge అనేది ప్రతి లేడీకి కూడా అవుతుంది. సో ఇది నార్మల్ కండిషనే. సో మరి ఇది ఎప్పుడు అబ్నార్మాలిటీ అవుతుంది మేడం? అంటే ఎక్కువగా అయినప్పుడా, లేకపోతే ఇంకేమైనా దీనికి ఫీచర్స్ ఏమన్నా ఉంటాయా దీని అబ్నార్మాలిటీ అని మనం తెలుసుకోవడానికి?
అబ్నార్మల్ discharge అన్నది మనం కలర్ చేంజ్ అవ్వడం వల్ల ఒకటి తెలుసుకోవచ్చు. సో కలర్ చేంజ్ అంటే ఇప్పుడు మనకి థిక్ వైట్ కానీ, కర్డీ చీజ్ టైప్ discharge కానీ, లేదంటే ఎల్లో గ్రీన్ కలర్ discharge అవ్వడం కానీ, లేకపోతే గ్రే కలర్ discharge అవ్వడం కానీ, లేదా pinkish and little brownish discharge, ఈ కలర్ చేంజ్ అది ఉన్నప్పుడు మనం ఇది అబ్నార్మల్ discharge అని గ్రహించవచ్చు. సో కలర్ ఒక డిసైడింగ్ ఇది. నెక్స్ట్ మనం వైట్ డిశ్చార్జ్తో స్మెల్ ఉంది అనుకోండి, సో అది కొంత ఫిషీ ఆర్డర్ కానీ లేదంటే కొంత ఫౌల్ స్మెల్ వస్తుంది అంటే కూడా అది అబ్నార్మల్ కిందనే కన్సిడర్ చేస్తాం. అలా కాకుండా మనకి ఇచ్చింగ్ ఉన్నా, సో వైట్ డిశ్చార్జ్తో పాటు ఇచ్చింగ్ ఉంది అండ్ ప్రైవేట్ పార్ట్లో స్వెల్లింగ్ ఉంది, లేదంటే కొంత ర్యాష్ కనబడుతుంది అంటే కూడా డెఫినెట్గా అది అబ్నార్మల్ discharge. అండ్ ఇవి ఒక్కటే కాకుండా మనకి పెయిన్ అసోసియేషన్ ఉన్నా కూడా, సో పొత్తి కడుపులో నొప్పి ప్లస్ white discharge చెప్తున్నారు అంటే మనం ఇన్ఫెక్షన్ అన్నది యూట్రస్ అండ్ ట్యూబ్స్ కడుపు వరకు వెళ్ళింది అని చెప్పి మనం ఐడెంటిఫై చేయొచ్చు.
ఓకే, మరి ఇటువంటి వీటి కోసం అంటే వెజైనల్ దగ్గర డిస్కంఫర్ట్ are చిన్న చిన్న discharge టైంలో చాలా మంది లేడీస్ ఏంటంటే వి వాష్ లాంటివి వాడుతూ ఉంటారు. అది నిజంగా సజెస్టబుల్ అయినా మేడం, వాడొచ్చా?
ఓకే, వి వాష్ లాంటివి కానీ ఇట్లా అదర్ ప్రోడక్ట్స్ అనేవి మనం సజెస్ట్ చేయము. ఎందుకంటే vagina is a self cleansing organ. అంటే ఏంటంటే వెజనల్ నార్మల్ discharge ఏదైతే మనం ఫిజియలాజికల్ discharge అనుకున్నామో దాని పర్పసే వెజనల్ క్లీన్ చేయడానికి. సో కొంత డెడ్ సెల్స్ కానీ ఏమైనా క్రిములు కానీ ఉంటే ఆ డిస్ నార్మల్ discharge వల్ల అది క్లీన్ అవుతుంది. సో ఎక్స్ట్రాగా మనం బయట నుంచి వి వాష్ కానీ ఆర్ అదర్ ప్రోడక్ట్స్ లాంటివి మనం వాడడం అనేది అడ్వైజబుల్ కాదు. ఎందుకు అంటే మనకి వెజనల్ పీహెచ్ అనేది లోలో ఉంటుంది, around four four point five vaginal pH ఉంటుంది. ఈ పీహెచ్ ఇలా ఉండడం వల్ల మనకి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో మనం ఈ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మనకి వెజినల్ పీహెచ్ చేంజ్ అవుతుంది. సో వెజినల్ డూచింగ్ కానీ లేకపోతే ఇలా ఎక్స్ట్రా ప్రోడక్ట్స్ అవి వాడడం మంచిది కాదు, అది సెల్ఫ్గా క్లీన్ అవుతుంది వెజినా మనకి.
ఓకే, మరి అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్ని ఎలా ట్రీట్ చేసుకోవాలి మేడం?
అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్ని మనం first A type of discharge అనేది డయాగ్నోస్ చేయాలి. సో డయాగ్నోస్ చేయడానికి మనం పర్స్పెక్యులం ఎగ్జామినేషన్ అంటే మన ఓపీడీలో స్పెక్యులం పెట్టి సర్విక్స్ని వెజినాని చెక్ చేస్తాం. చెక్ చేసినప్పుడు ఏ కలర్ ఆఫ్ డిశ్చార్జ్ ఏంటి అండ్ కన్సిస్టెన్సీ ఎలా ఉంది అండ్ సరౌండింగ్ వల్వా ఇన్ఫెక్షన్ అది కనిపిస్తుందా, ఏమైనా అల్సర్స్ ఉన్నాయా, సో ఇట్లా ఇవన్నీ మనం ఐడెంటిఫై చేస్తాం. ఇలా చేసి ఒక డయాగ్నోసిస్ కంటూ వస్తాం, ఇది ఈ ఆర్గానిజం వల్ల ఈ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిన డిశ్చార్జ్ అని చెప్పి. సో మనం ఐడెంటిఫై చేసిన తర్వాత for example thick white cottage cheese like discharge ఉంది అంటే అది ఈస్ట్ ఇన్ఫెక్షన్. కామన్గా యూజువల్గా ఇచ్చింగ్ ఉంటుంది అసోసియేటెడ్, సరౌండింగ్ స్కిన్ కొంచెం రెడ్ అవ్వడము, కొంత ర్యాషెస్ ఉండడము ఇట్లా ఉంటుంది. సో ఇలా టైప్ ఆఫ్ డిశ్చార్జ్ని మనం ఐడెంటిఫై చేసి ఆ పర్టిక్యులర్ ఇన్ఫెక్షన్కి మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అలా తీసుకుంటే మనకి ఆ ఎపిసోడ్ అనేది మనకి క్లియర్ అయ్యి ఆ ఇన్ఫెక్షన్ క్లియర్ అయ్యి మళ్ళీ నార్మల్గా ఉంటుంది. ఇట్లా వైట్ డిశ్చార్జ్ ఉన్న వాళ్ళు మనం ప్యాప్స్మియర్ అని ఒక టెస్ట్ మ్యారీడ్ ఉమెన్లో ఎవ్రీ త్రీ ఇయర్స్కి ప్యాప్స్మియర్ అన్న టెస్ట్ చేసుకోమని సజెస్ట్ చేస్తాం. అది ఏంటి అంటే మనకి సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అనమాట. సో వైట్ డిశ్చార్జ్ లేకపోయినా కూడా ఎవ్రీ త్రీ ఇయర్స్ ఈ టెస్ట్ చేసుకోవడం మంచిది. బట్ వైట్ డిశ్చార్జ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయకుండా ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేయించుకోవాలి.
Okay, thank you doctor Vandana గారు. ఈరోజు మాకు వైట్ డిశ్చార్జ్ గురించి చాలా క్లియర్గా చక్కగా చెప్పారు. Thank you so much. ఇలాంటి మరింత హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.
Thank you.